జై భారత్. అఖండ భారతావనిని ప్రపంచ పటంలో గర్వంగా నిలిచేలా చేసినటువంటి యోధుడు, నా ఆత్మీయ నాయకుడు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అత్యంత ఇష్టమైనటువంటి వ్యక్తి, భరత జాతి ముద్దుబిడ్డ శ్రీ నరేంద్ర మోడీ గారు ముచ్చటగా మూడోసారి ప్రమాణ స్వీకారం భారత ప్రధానిగా చేస్తున్న సందర్భంగా గుంతకల్ పట్టణ భారతీయ యువమోర్చా ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున బైక్ ర్యాలీ నిర్వహిస్తున్నారు. ఈ బైక్ ర్యాలీని యువకులు, ఎన్డీఏ కూటమి సభ్యులు, ముఖ్యంగా తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున విజయవంతం చేయాలని మనస్తృప్తిగా కోరుకుంటూ జై భారత్ మాత.